గుంటూరు CGST ఆడిట్ కమిషనరేట్ విశాఖపట్నం జోస్ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం అర్బన్ పరిధిలోని 10 ప్రభుత్వ మున్సిపల్ పాఠశాలలో నీటి శుద్ధి యంత్రాలను ఏర్పాటు చేసి మంగళవారం CGST ఆడిట్ కమిషనర్ పి ఆనంద్ కుమార్ ప్రారంభించారు.
స్వచ్ఛ భారత్ అభియాన్లో భాగంగా విద్యార్థుల ఆరోగ్యం, పారిశుద్ధ్య పరిరక్షణకు ప్రాధాన్యతనిస్తూ సుమారు 2.20 లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన ఈ యంత్రాల ద్వారా 726 మంది విద్యార్థులకు పరిశుభ్రమైన తాగునీటి సౌకర్యం లభించనుంది. తాగునీరు అందుబాటులో ఉండడం ద్వారా విద్యార్థుల్లో నీరు ద్వారా వ్యాపించే వ్యాధులను నివారించవచ్చని అధికారులు తెలిపారు. పరిశుభ్రత, విద్యార్థుల ఆరోగ్య పరిరక్షణకు ప్రభుత్వం చేపట్టిన చర్యలకు ఆడిట్ కమిషనరేట్ భవిష్యత్తులో మరిన్ని సేవాముఖ కార్యక్రమాలతో సహకరించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy commissioner CGST Kakinada audit circle C Satyanarayana, జిల్లా విద్యాశాఖ అధికారి K Vasudevarao, deputy school inspection అధికారి దిలీప్ కుమార్, కాకినాడ ఆడిట్ సర్కిల్ సూపరింటెండెంట్లు పవన్, సునీల్, గౌరవ్, శేషుబాబు, వంశీ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా వారిని కోరుచున్నాను.
ఒక నెల తిరగకుండానే ఏకలవ్య కాలనీలో ఈ టాయిలెట్స్ని పునరుద్ధరించడము, నెల్లూరులో వసతి గృహంలో ఇప్పుడు నేను చెప్పినటువంటి పనులు చేయటము, మళ్ళీ ఇప్పుడు మన రాజమహేంద్రవరంలో ఇక్కడ మరి 10 స్కూళ్ళని ఐడెంటిఫై చేశారు సత్యనారాయణ గారు. 10 స్కూళ్ళలో మరి 10 వాటర్ ప్యూరిఫైయర్స్, దీనివలన 726 మంది విద్యార్థిని విద్యార్థులు శుద్ధీకరించబడినటువంటి మంచినీటి సౌకర్యం కల్పించబడింది. మరి నేను మిడ్డింగ్లో చెప్దాం అనుకున్నాను, మీడియా మిత్రులుగా చెప్తాను. ఈ వాటర్ ప్యూరిఫైయర్ ఉండడమే గొప్ప విషయం కాదు, దాన్ని ప్రాపర్గా మెయింటెనెన్స్ చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయం. మన ఇళ్లలో కూడా మరి ఫిల్టర్ మార్చాల్సి వస్తుంది పీరియాడికల్గా, అది కూడా మా డిపార్ట్మెంట్ ద్వారానే మేమే చేస్తాము. అది ఇంకెవరిని అడగమని మీ అందరికీ చెప్తూ సెలవు తీసుకుంటాను. Thank you so much.
స్పందిస్తారు, వెంటనే ఆ 10 స్కూల్స్కి కూడా ఏర్పాటు చేస్తారని చెప్పేసి అని సునీల్ గారు చెప్పడం జరిగిందండి. ఆ తర్వాత లిస్ట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి మీ 10 స్కూల్స్కి కూడా ఆర్ఓ ప్లాంట్ శాంక్షన్ అయ్యండి, ఆ వాటిని సార్ మీకు ఏర్పాటు చేస్తున్నారు. మీకు ఏర్పాటు చేయడమే కాకుండా ఈ 10 మంది హెచ్ఎంస్ తోటి ఇంటరాక్ట్ అవుతా ఉన్నారు, వారితోటి ఆ మీటింగ్ ఏర్పాటు చేసి అక్కడ ఓపెనింగ్ చేస్తానని చెప్పేసి అని చెప్పడం జరిగిందండి. కనుక మీరు ఎన్ని పనులు ఉన్నప్పటికి కూడా మీరు మా విద్యార్థుల పట్ల ఒక మంచి సదుద్దేశంతో మీరు వచ్చి ఈ కార్యక్రమాన్ని మీరు దిగ్విజయం చేస్తున్నందుకు మీకు ప్రత్యేకంగా మీకు సభాపూర్వకంగా మా విద్యాశాఖ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఈ ఒక్క నెల పరిధిలోనే మూడు ప్రాజెక్టులు, స్వచ్ఛతా ప్రాజెక్టులు, విశాఖపట్నం ఏకలవ్య కాలనీలో రెండో ప్రాజెక్టు, దానికన్నా ముందు నెల్లూరులో గవర్నమెంట్ బాలికల వసతి గృహంలో ఇలాగే వాటర్ ప్యూరిఫైర్స్, తర్వాత మస్కిటో నెట్స్, ఇవన్నీ ఇన్ని కార్యక్రమాలు ఒక నెలలోనే అంత వేగంగా మమ్మల్ని అందరినీ పరుగు పెట్టించి మా కమిషనర్ గారు మొత్తం శాంక్షన్ చేసి ఎంత తొందరగా అంటే మేము మన ఎంఈఓ గారి నుంచి ప్రపోజల్ వచ్చి మేము ఇలా పెట్టిన వెంటనే వారం రోజుల్లో ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ వచ్చేసాయి అనేటప్పటికి మేము ఆశ్చర్యపోయాం యాక్చువల్గా. అంటే అంత వేగంగా పనులు జరిగాయి. మరి ఉన్నతాధికారులతో మాట్లాడి ఇంకా మరిన్ని ఫండ్స్ తెచ్చే వ్యక్తి ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా స్వచ్ఛత గురించి ఫండ్స్ అడుగుతుంటారు.